INQUILAB TV prime time news కి స్వాగతం. మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా బుధవారం జమ్మికుంటలో మండల కాంగ్రెస్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుంకరి రమేష్ ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తాలో ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా దేశిని కోటి, సుంకరి రమేష్, పొన్నగంటి మల్లయ్య మాట్లాడుతూ స్వర్గీయ రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కమ్యూనికేషన్ రంగంలో, సాంకేతిక రంగంలో మన దేశానికి విదేశీ పెట్టుబడులు లాంటి అనేకమైన సంస్కరణలు తీసుకొచ్చి దేశ అభివృద్ధి కోసం దేశ పురోగతిని చక్కదిద్దారని, ఇరవై ఒక్క సంవత్సరాలకు వచ్చే ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలకే వచ్చేలా కుదించారని, భారతదేశం కోసం అనేకమైన కార్యక్రమాలు నిర్వహించారని, చివరికి దేశం కోసమే ప్రాణాలు అర్పించారన్నారు. ఇలాంటి గొప్ప కుటుంబం రాజీవ్ గాంధీ కుటుంబం అని, వారి మాతృమూర్తి స్వర్గీయ ఇందిరాగాంధీ కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించారన్నారు. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో దేశ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీకి అవకాశం వచ్చినా పదవులు ముఖ్యం కాదు, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ బాగుపడాలని ఒక ఆర్థికవేత్త అయిన మన్మోహన్ సింగ్ ను రెండుసార్లు ప్రధానమంత్రిగా చేసి భారతదేశ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దారని, మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ కుటుంబం దేశం కోసం ప్రాణాలర్పించారని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి పదవిని త్యాగం చేశారని అన్నారు. ఇలాంటి కుటుంబం కోసం, వారి ఆశయాల సాధన కోసం మనం అందరం కలిసికట్టుగా పనిచేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని కోరారు. కార్యక్రమంలో market committee vice chairman Erram Satish Reddy, మాజీ కౌన్సిలర్లు బొంగోని వీరన్న, ఎల్లగందుల స్వరూప, శ్రీహరి, శ్రీపతి నరేష్, దిడ్డి రాము, మార్కెట్ డైరెక్టర్ రాజేశ్వరరావు, సూర్య, కాంగ్రెస్ నాయకులు పర్లపల్లి నాగరాజ్, ముద్దమల్ల రవి, పంజాల అనిల్, మహమ్మద్ సలీం పాషా, పిడుగు భాగ్యలక్ష్మి, కూతాడి తిరుపతి, మరి రామరెడ్డి, అశోక్, భాస్కర్, ప్రవీణ్, తిరుపతి, శ్రీనివాస్, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Congress party, Congress party.
ఈ దేశీయ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి సందర్భంగా జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు శంకర్ రమేష్ గారు, అలాగే మండల కాంగ్రెస్ అధ్యక్షులు పరశురామ్ గారి ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తాలో జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా కాంగ్రెస్ పెద్దలు మా మల్లన్న గారు కావచ్చు, మా మాజీ కౌన్సిలర్ వీరన్న, రాజన్న, సిఆర్ నరేష్, విధి రామ్ గారు, నారాజ్ గారు, అలాగే సీనియర్ నాయకులు సలీం గారు, భాగ్యక్క గారు, మా మాజీ వైస్ చైర్మన్ సత్యరెడ్డి గారు, మాజీ market committee vice chairman Satyareddy గారు, అందరి ఆధ్వర్యంలో ఘనంగా రాజీవ్ గాంధీ గారి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి రాజీవ్ గాంధీ గారు అతి చిన్న చిన్న వయసులోనే ఈ దేశానికి ప్రధానమంత్రి అయి ఆనాడే ఈ టెలిఫోన్ కమ్యూనికేషన్ సాంకేతిక రంగాన్ని ఇవాళ మనం సెల్ ఫోన్లు వాడుతున్నామంటే రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సంస్కరణలే. మరి అలాగే యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటకు వచ్చే విధంగా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి కానప్పుడు ఇరవై ఒక్క సంవత్సరానికి ఓటు హక్కు ఉంటే దాన్ని మూడు సంవత్సరాలు కుదించి పద్దెనిమిది సంవత్సరాలకు ఓటు హక్కు రూప రూపకల్పన చేసింది కూడా రాజీవ్ గాంధీ గారే. మరి రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్న సంవత్సరంలో ఈ దేశ ఆర్థిక వ్యవస్థ పైన అలాగే టెక్నికల్ రంగ వ్యవస్థ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భవిష్యత్ ఇవాళ మనం వాడుతున్న ఈ సెల్ ఫోన్లు కూడా తన ముందస్తు ఆలోచన విధానంతోనే వాడుతున్న చెప్పక తప్పదు. మరి తాను ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. అలాగే ఇందిరాగాంధీ గారు కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు. రాజీవ్ గాంధీ కుటుంబం ఈ దేశం కోసమే ప్రాణాలు అర్పించే కుటుంబం. ఇలా రెండు సార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా మరి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేపట్టకుండా ఈ దేశ ఆర్థిక వ్యవస్థ బాగుండాలంటే ఒక ఆర్థిక వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే దేశం ఎంతో పురోగతి సాధిస్తారని చెప్పి మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి గారు చేశారు. త్యాగాల కుటుంబం, ప్రాణాలు అర్పించిన కుటుంబం ఏదైతే ఉందో రాజీవ్ గాంధీ గారి కుటుంబం. మరి ఆయనే ఆశయ సాధన కోసం ఈనాడు మన రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేకమైన కార్యక్రమాలు వారి పేరును ఆ పథకాలపై పెడుతూ ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ దేశ ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఆశయ సాధన జరగాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని అందరం సైనికులుగా పనిచేయాలని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఇటు కార్యక్రమంలో పాల్గొన్న నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.